ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
చికెన్కి ఎగ్గుకి ఇప్పుడు కష్టం వచ్చింది. మనుషులకి బర్డ్ ఫ్లూ వస్తుంది అని నిరూపిస్తే పది లక్షల రూపాయల డబ్బుని గిఫ్ట్ గా ఇస్తానంటున్నారు. నిజంగా మనుషులకి బర్డ్ ఫ్లూ వస్తుందా రాదా?
ఈ బర్డ్ ఫ్లూ అన్నది దగ్గర దగ్గర ఆరేడు వందల సంవత్సరాల నుంచి ఉంది.
కోళ్ళ నుంచి బర్డ్ ఫ్లూ మనిషికి సోకే ఛాన్సెసే లేవా? ఏ పొజిషన్లో కూడా లేవా
లేవని అనలేమండి.
సార్? మరి ఇప్పుడు మన దగ్గర తెలుగు రాష్ట్రాలు ఎంత పర్సంటేజ్ వచ్చి ఉంటుంది ఈ బర్డ్
అట్లా నా ప్రకారం
బర్డ్ ఫ్లూ అనేది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కాదనుకుంటారు.
ఆ ప్రాంతం నుంచి ప్రాంతంకి వెళ్తూ
ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీకి ఎంతవరకు నష్టం వచ్చింది అనుకుంటున్నారు
మాలాంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇంకొక వారం పది రోజులు ఆగితే
సార్? కేఎఫ్సి వచ్చిన తర్వాత ఇండియాలో నిజంగా అమెరికాలో ఈ లెగ్ పీస్లన్నీ పార్సిల్ చేసి ఇండియాకి పంపించి,
ఒకవేళ కనుక వాళ్ళు అమెరికా నుంచి కోడి తెచ్చారంటే బద్నాం అయిపోతుంది చూడు.
Welcome to SumanTV. Lunch చేయాలి అన్నప్పుడు మనకు ఫస్ట్ గుర్తుకొచ్చే ఐటమ్ చికెన్. పోనీ అట్లీస్ట్ ఎగ్ అయినా లేకపోతే నాన్ వెజ్ ప్రియులకు అసలు ఆ లంచ్ లంచ్ చేసినట్టుగానే ఉండదు. అటువంటి చికెన్ కి ఎగ్గుకి ఇప్పుడు కష్టం వచ్చింది. ఎందుకంటే బర్డ్ ఫ్లూ అనే ప్రచారం. ముఖ్యంగా నిన్న మనం చూసాం మనుషులకి కూడా బర్డ్ ఫ్లూ వస్తుందా. అయితే మనుషులకి బర్డ్ ఫ్లూ వస్తుంది అని నిరూపిస్తే పది లక్షల రూపాయల డబ్బుని గిఫ్ట్ గా ఇస్తానంటున్నారు World Egg Commission chairman Suresh Chitturi గారు. ప్రస్తుతం మనతో స్టూడియోలో సురేష్ చిట్టూరి గారు ఉన్నారు. ఆయన శ్రీనివాస ఫార్మ్స్ కూడా నడిపిస్తారు. నమస్కారం సార్.
నమస్కారం.
Suresh sir, first of all first question, మీరు పది లక్షల రూపాయలు గిఫ్ట్ ఇస్తా అంటున్నారు, నిజంగా మనుషులకి బర్డ్ ఫ్లూ వస్తుందా రాదా?
ఒకటండి, నేను అన్నది ఏంటంటే తింటం వల్ల వచ్చిందని ఎవరన్నా ప్రూవ్ చేస్తే they'll be the first one in the world. In the last ఈ బర్డ్ ఫ్లూ అన్నది దగ్గర దగ్గర పన్ పన్నెండు వందల ట్వెల్వ్ అంటే ఆరేడు వందల సంవత్సరాల నుంచి ఉంది.
okay
ఇప్పుడు వరకు తింటం వల్ల వచ్చిందన్నది కేసు లేదు, ఛాన్స్ లేదు. అయితే ఫస్ట్ ఏంటంటే ఇది చాలా వీక్ వైరస్. మీరు సెవెంటీ డిగ్రీ సెల్సియస్ అంటే మీరు ఉడకబెడితే వంద దాటాలి, డీప్ ఫ్రై అంటే నూట యాభై దాటాలి.
ఓకే
అర సెకండ్ సెవెంటీ డిగ్రీ సెల్సియస్కి వెళ్తే చచ్చిపోతుంది. ఉంటే కనుక, అసలు మీ చికెన్లో ఉంటే కనుక అసలు రాదు అది.
ఉంటే okay
మీ గుడ్డు మీద కానీ చికెన్ కానీ మీ వరకు రాదు అది, ఎందుకంటే అది ఎప్పుడో చనిపోతుంది ఒకటి ఫస్ట్. రెండోది మీ డైజెస్టివ్ సిస్టమ్ కూడా సర్వైవ్ అవ్వదు అది. మీ నోట్లోకి వెళ్ళినా కూడా మీ డైజెస్టివ్ సిస్టంలో సర్వైవ్ అవ్వదు అది.
ఓకే
సో అందుకే అందుకే ఆ ధైర్యంతో నేను చెప్తున్నది. ఇది ఈ ఛాలెంజ్ రెండు వేల ఆరులో థాయిలాండ్ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చారు.
ఓకే
మీరు ఎవరన్నా తినటం వల్ల వస్తే కనుక నేను మిలియన్ డాలర్స్ నా సొంత దీని నుంచి ఇస్తానని చెప్పి ఆయన అప్పుడు ఛాలెంజ్ చేశారు. ఇప్పటి వరకు ఎక్కడ అసలు ఇదే లేదు, ప్రసక్తే లేదు. ఆ ధైర్యంతో చెప్తున్నాం. ఇదే గుడ్లు మన నైంటీ త్రీ ఇయర్స్ మా నాన్న రోజు మూడు తింటారు, చికెన్ తింటున్నారు రోజు ఆయన. మా పా పాప పదమూడు సంవత్సరాల పాప రోజు రెండు గుడ్లు తింటుంది, నేను ఆరు గుడ్లు తింటాను రోజు. సో మేము మీకేమి మేం చెయ్యందేమి మీకు చెప్తలేదు.
ఓకే సార్, నిజానికి ఈ బర్డ్ ఫ్లూ మీద సరే ప్రచారం ఇదంతా పక్కన పెడితే, కోళ్ళ నుంచి బర్డ్ ఫ్లూ మనిషికి సోకే ఛాన్సెసే లేవా? ఏ పొజిషన్లో కూడా లేవా
లేవని అనలేమండి. సి ఇది ఇది వైరస్లు ఇవన్నీ అంత అంత అర్థం చేసుకునే కెపాసిటీకి రాలేదు. మనం కొత్త కొత్త రకాలు వస్తాయి, రా రావచ్చు, అవన్నీ ఉండొచ్చు. కానీ ప్రస్తుతం ఇది టూ థౌజండ్ సిక్స్లో ఈ వేరియేషన్ ఆఫ్ వైరస్ వచ్చింది. టూ థౌజండ్ సిక్స్లో హాంకాంగ్లో వచ్చింది.
ఓకే.
హాంకాంగ్ నుంచి స్టార్ట్ అయింది, అట్లా నడుస్తూ ఉంది అది. నడుస్తా అప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయిపోతుంది, నెక్స్ట్ ఇయర్కి ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
సో దీంట్లో హ్యూమన్స్కి ఎంతమందికి వెళ్ళిందంటే రికార్డెడ్ కేసెస్ మేబీ ఒక థౌజండ్ ఉంటాయి మొత్తం వరల్డ్ అంతా కలిపి.
ఓకే.
ఉట్టి ఇండియాలో అయితే ఇప్పటి వరకు లేదు.
ఓకే.
ఇండియాలో అయితే ట్రాన్స్ఫర్ అయ్యిందన్న కేసు అయితే లేదు ఇప్పటి వరకు. అయ్యే వాళ్ళందరూ కూడా ఫామ్లో పనిచేసేవాళ్ళే.
ఓకే.
ఎక్కడెక్కడ వచ్చినా కూడా ఫామ్లో పనిచేసి ఆ లిట్టర్కి దానికి కనెక్షన్ ఉన్న వాళ్ళు, అది కాక వాళ్ళకి కొన్ని ప్రీ కండిషన్స్ ఉన్నాయి, వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదో ఉన్న వాళ్ళకి వాళ్ళకే ఎఫెక్ట్ అయింది.
ఓకే.
దాంట్లో పోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది దీనివల్ల అని చెప్పి ఇప్పటి వరకు నిర్ధా నిర్ధారణ అవ్వలేదు. అదే ఇండియాలో అయితే అసలు లేనే లేదు.
Okay.
Two thousand six నుంచి ఇప్పటి వరకు అసలు కేసే లేదు.
ఓకే.
సో యా, ఇప్పుడు మీరు చైనాలో చూసారంటే ఇవన్నీ మోస్ట్లీ చైనాలోనే స్టార్ట్ అవుతాయండి.
<laughs>
సో చైనాలో చూసారంటే వాళ్ళు రోజుకి వంద కోట్లు గుడ్లు తింటారు.
ఓకే.
అంటే మినిమం మీకు నూట ఇరవై కోట్లు బర్డ్స్ ఎట్ ఎనీ టైం ఉండాలి. చికెన్ కన్సంప్షన్ చూసారంటే మనకన్నా రెండు మూడు రెట్టింపులు ఎక్కువ. అంటే మనం ఐదు వందల కోట్లు ఐదు వందల యాభై కోట్లు సంవత్సరానికంటే చైనా దగ్గర దగ్గర పదిహేను వందల కోట్లు కోళ్ళు చికెన్లు ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకే ఇప్పటివరకు ఏం రాలేదు.
ఓకే.
సో ఇది ఆ డేంజర్ ప్రస్తుతం మనకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే ఏమీ లేదు. ఏమవుతుందా ఏంటా అన్నదంటే ఇప్పుడు ఇంక ఇంకా అట్లా
సార్, మరి ఇప్పుడు మన దగ్గర తెలుగు రాష్ట్రాలు నిన్న మనం వస్తున్న వార్తలు ఎంత పర్సంటేజ్ వచ్చి ఉంటుంది ఈ బర్డ్ ఫ్లూ?
నా ప్రకారం మొత్తం ఓవరాల్ చూసారంటే మేబీ హాఫ్ పర్సెంట్ ఉండి అంత కూడా ఉండదు, హాఫ్ పర్సెంట్ కూడా ఉండదు.
ఓకే. One percent one పర్సెంట్ కూడా కాదు.
హాఫ్ పర్సెంట్ కూడా పెద్ద నెంబర్.
ఓకే.
మీకు తెలుగు రాష్ట్రాలు రెండు కలిపితే దగ్గర దగ్గర పది కోట్లు బర్డ్స్ గుడ్లు పెట్టే కోళ్ళు ఉన్నాయి.
ఓకే.
సంవత్సరానికి దగ్గర దగ్గర వంద వంద కోట్లు చికెన్ ఇదవుతుంది.
ఓకే.
నాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఈ మీకు చెప్పినంత దగ్గర దగ్గర నూట పది కోట్లు అన్నా కదా, అంతా కలిపితే నేను అనుకుంటా ఒక ఐదు ఆరు లక్షలు పోయి ఉంటాయి.
సరే సార్, సాధారణంగా బర్డ్ ఫ్లూ అనేది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పోదు అంటున్నారు, లేకపోతే చికెన్ తినడం ద్వారా ఎటువంటి హ్యూమన్కి ఎఫెక్ట్ కాదు అనుకుంటారు.
ప్రాంతం నుంచి ప్రాంతంకి వెళ్తుంది, అందుకే గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది, మూవ్మెంట్ కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే అది అట్లా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందని చెప్పి కొన్ని రోజుల కోసం కంట్రోల్ చేస్తాం.
ఓకే. ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ కూడా అదే.
కరెక్ట్, అది కంట్రోల్ అది గవర్నమెంట్ చేసేది కరెక్టే.
ఓకే. ఓకే.
మేము ఎప్పటి నుంచో చెప్తుంది ఏంటంటే ఇంకొంచెం మీరు అప్గ్రేడ్ అవ్వాలి. ఇప్పుడు ఆ దురదృష్టం ఏంటంటే ఒకటే ఒక ల్యాబ్ ఉంది భోపాల్లో.
ఓకే.
ఇవాళ శాంపుల్ పంపితే పదిహేను రోజుల వరకు రిపోర్ట్ రాదు, ఈ లోపల అయిపోయేది అయిపోతుంది.
రిపోర్ట్ రాదు.
సో ఆ శాంపుల్ తీసుకోవాలి కదా ఫస్ట్.
ఓకే.
అది అది మేము అంటుంది ఏంటంటే దాన్ని కొంచెం అప్గ్రేడ్ చేయండి ఇప్పుడు. ఎందుకంటే ఇండియా ఇప్పుడు డెవలప్ అయిపోతున్నాం కదా, ఇప్పుడు కోవిడ్ అవన్నీ ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేశారు అప్పుడు, కానీ అవసరం ప్రకారం చేశారు. సో ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసి ఆ ఫస్ట్ ఫామ్లోనే ఆపేసి ఉంటే స్ప్రెడ్ అవ్వదు కదా. అయితే ఇప్పుడు ఇది అంటానికి ఈజీ, ఇప్పుడు అమెరికా లాంటి దేశాలే ఆ లెవెల్కి రాలా, బట్ వెళ్ళాలి ఇప్పుడు. I think కొంచెం ఇన్వెస్ట్మెంట్స్
మన దగ్గర మన దగ్గర సార్ తెలు నిన్న మన పేపర్లో చూసాం, మేము చదువుతున్నాం. యాక్చువల్గా గవర్నమెంట్ కూడా అటువంటి డెసిషన్ తీసుకుంటుంది. ఎందుకు ఈ జువైనల్ హోమ్స్ కావచ్చు, చిన్నపిల్లలకి ఇచ్చే గుడ్లు కావచ్చు, కొంత బ్రేక్ చేయమని ఎందుకు చెప్తుంది గవర్నమెంట్ ఈ ట్రబుల్ లేనప్పుడు?
గవర్నమెంట్ ఎక్కడ చెప్పలేదండి. మీరు చూడండి గవర్నమెంట్ స్టేట్మెంట్లో తినొద్దని ఎక్కడ చెప్పలేదు. ఇంకా పాపం ఆవిడ సెక్రటరీ గారు ఆవిడ క్లియర్గా ఉడకబెట్టుకుని తినండి మీరు.
కానీ తెలంగాణ గవర్నమెంట్ కొన్ని చోట్ల ఆంక్షలు ఇచ్చి విధించినట్టుగా ఉంది.
మూమెంట్ ఆపారు, మూమెంట్ ఆపారు అన్నది చెప్తాను.
ఓకే,
మూమెంట్ అంటే అంటే కోళ్ళు కథలు, ఎస్పెషల్లీ లైవ్ బర్డ్స్.
ఒక లైవ్ బర్డ్స్.
మీరు దాన్ని క్లీన్ చేసి అది ఇది చేసింది ఎక్కడ ఆపలేదండి. గుడ్లు అయితే ఎక్కడ ఆపలేదు.
ఓకే,
మూమెంట్ ఏంటంటే బతుకున్న బర్డ్స్ని మూవ్ చేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ ఆ డిజీజ్ స్ప్రెడ్ అవ్వకుండా అని. ఒకటి ఒక వన్ టూ వీక్స్ అది చేశారు అనుకోండి, అక్కడికి ఆగిపోతుంది. లేకపోతే ఇప్పుడు మనం ఈ మూమెంట్ వల్ల మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది.
సాధారణంగా సార్ ఈ బర్డ్ ఫ్లూ వచ్చిన ఒక ఫామ్ ఉందనుకో, దాని చుట్టూ ఎటువంటి కండిషన్ తీసుకుంటారు? దాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఏం చేస్తారు బర్డ్ ఫ్లూని కంట్రోల్ చేయడానికి?
సో ఒకటండి, ఇప్పుడు ఇది కూడా ఒక ఫామ్లో వస్తుంది, వాళ్ళకి ఓ టూ పర్సెంట్ పోతాయి, ఒక ఫామ్లో వంద పర్సెంట్ పోతుంది, పక్క ఫామే.
ఓకే ఓకే
ఇప్పుడు మా బ్రీడర్ ఫార్మ్స్ ఉన్నాయి, మాయి మా చుట్టూ ప్రాబ్లం ఉంది, మాకేం ప్రాబ్లం లేదు.
okay
మా మా కండిషన్స్ అట్లా ఉంటాయి, లోపల మూమెంట్ కానీ ఇది కానీ మేము కొంగ కొంగని వాళ్ళనివ్వం.
ఓకే
సో అట్లాంటి జాగ్రత్తలు మేము తీసుకున్నాం, ఎందుకంటే మాకు మాకు తీసుకోవాలి కూడా, ఎందుకంటే మా వాల్యూ ఎక్కువ.
ఓకే
మాది ఇప్పుడు మా గుడ్డు గుడ్డు కాదు కదా, దాన్ని దాన్ని అమ్మేదే వేరే లెవెల్లో కాబట్టి మేము ఆ జాగ్రత్తలు మేము తీసుకుంటున్నాం. మంచి ఫార్మర్స్ అందరు కూడా తీసుకుంటున్నారు. ఇది జనరల్గా ఏంటంటే కొంతమంది చిన్న ఫార్మర్స్ వాళ్ళందరూ కొంచెం నెగ్లిజెన్స్ ఎక్కువ అయ్యి, అండ్ వచ్చేది కూడా ఎక్కువ ఏంటంటే ఈ ఇళ్లలో కోళ్ళు పెట్టుకుంటారు కదా, వాళ్ళు వ్యాక్సిన్లే చేయరు.
ఓకే
దానివల్ల ఈ చైనా నుంచి వచ్చిన బర్డ్ వల్ల కొంగలకు వచ్చి, కొంగల నుంచి వీటికి వచ్చి ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. ఒకటి ఇమీడియట్గా ప్రాబ్లం వచ్చిన వెంటనే ఏం చేస్తారంటే ఫార్మర్స్ ఆ బర్డ్స్ వెంటనే తీసేసి పాతి పెట్టేస్తారు, కాల్చేస్తారు.
ఓకే
ఒకప్పుడు కాల్చేవాళ్ళం, ఈ మధ్యన ఎక్కువ పాతి పెట్టేస్తున్నారు. ఇమీడియట్గా చేసేది అది.
ఓకే
ఏదో రేర్గా వంద మందిలో ఒకళ్ళు ఇది ఎట్లాంటి పనులు చేస్తారు, ఇక్కడక్కడ పాడేస్తాం, అట్లాంటి పనులు చేస్తారు.
ఓకే
అది అట్లా అక్కడ కొంచెం మేము గవర్నమెంట్ ఏంటంటే అట్లాంటి వాళ్ళు కొంచెం పెనలైజ్ చేస్తాం, కంట్రోల్ చేస్తాం. మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలండి, ఇంకా మనం ఇండియా కూడా డిఫరెంట్ లెవెల్కి డెవలప్ కంట్రీ అవుదాం అనుకుంటున్నాం కదా. అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా they are getting serious about it. ఈ ఇయర్ నుంచి మేము సీరియస్గా ఉంటామని అంటున్నారు రెండు స్టేట్స్లో కూడా.
ఈ బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళను ఎలా గుర్తించాలి? ఒకవేళ సాధారణ చికెన్ షాప్లో వాళ్ళు కానీ లేకపోతే సప్లై చేసేవాళ్ళు.
అసలు అది మీకు అది బర్డ్ ఫ్లూ వచ్చిందంటే విదిన్ ఫ్యూ పోయేదైతే విదిన్ ఫ్యూ అవర్స్ పోతుందండి అది.
ఆహా,
మీకు ఇంకా సీనే లేదు అది. మీరు షా పోయేదైతే దాని ఇమ్యూనిటీ బాగోకైతే అదేంటి రెండు మూడు రోజులు తీసుకోదండి, ఫటన్ పోతుంది.
ఓకే, అంటే బతకదు. ఓకే,
ఇంక ఇమ్యూనిటీ బాగుందంటే దానికి ఏం ప్రాబ్లం ఉండదు, అది మీకు ఇష్యూ ఏమి ఉండదు, అదే బతికేస్తుంది. ఇప్పుడు మీకు అదే చెప్తున్నప్పుడు ఇంకా ఇన్ని గుడ్లు పెడుతున్నాయంటే కోళ్ళు ప్రాబ్లం ఉంటే గుడ్లు పెట్టదు అది ఫస్ట్, అది మీకు ఫుడ్ తింటాం మానేస్తుంది, దానికి అదే అది వచ్చిన తర్వాత వచ్చినప్పుడు ఫుడ్ తింటాం మానేస్తుంది, వెంటనే నీళ్ళు తాగుతాం మానేస్తుంది, విదిన్ ఫ్యూ అవర్స్ పోతుంది.
ఓకే ఓకే
సో మీకు అది మీకు మీకు షాప్లోకి వచ్చి పెట్టుకునే సీన్ లేదు, వాళ్ళకి కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే సౌండ్లు వస్తాయి, మనకే రొంపు వచ్చినప్పుడు ఎట్లాగా వస్తుందో, ఫ్లూ అదే కదా, బర్డ్ ఫ్లూ అంటున్నా ఫ్లూ అది.
ఓకే అంతే అంతే.
సో దాని సౌండ్లు వస్తే అయ్యి తెలిసిపోతే షాప్ షాప్ వాడికి కూడా తెలిసిపోతుంది వెంటనే.
ఓకే.
సో వాళ్ళు కూడా పెట్టుకుని రిస్క్ తీసుకోరు కదా, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మిగతా కోళ్ళు కూడా పోయే ఛాన్స్ ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు షాప్లో చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు
ఇంకేం చేయలేడు, నేను సేల్ చేయలేడు కదా,
అండ్ డబ్బులు కట్టేయాలి, సో అది so they will also not take any chance on that.
తప్పదు. సాధారణంగా సార్ ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ వచ్చిన ఫామ్ ఫార్మర్స్ గారు, ఇది ఎందుకంటే నేను మీ ద్వారా అంటే ఆ ఫార్మర్స్కి కొంత సమాచారం ఇవ్వాలి.
Yeah yeah please.
ఎందుకంటే ఇవాళే చూసాం మేము దాదాపు మూడు వేల రెండు వందల మంది కార్మికులు ఇబ్బంది పడుతున్నారు బర్డ్ ఫ్లూ వచ్చిన ఏరియాలో. సాధారణంగా ఫార్మర్స్ ఈ కోళ్ళని పెంచే ఫార్మర్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇది ప్రివెంట్ చేయొచ్చు?
సో బయోసెక్యూరిటీ అంటామండి. బయోసెక్యూరిటీ ఏంటంటే మీరు మనుషులు కానీ మెటీరియల్ కానీ, ఇప్పుడు కోవిడ్ అప్పుడు మన అదే ఇరవై సెకండ్లు చేతులు కడుక్కోవాలని చెప్పి చెప్పారు కదా, ఈ జాగ్రత్తలు పడండి మీరు ముందేమో చాలా చెప్పారు, తర్వాత తెలిసింది ఏంటంటే ఒక మోస్ట్లీ చేతులు కడుక్కుంటాం, అట్లాంటి కొన్ని జాగ్రత్తలు ఉండండి చెప్పారు కదా.
Okay
అట్లాగే బయోసెక్యూరిటీ అని ఉంటుంది. ఏంటంటే లో మనుషులు వచ్చే వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు మా ఫార్మ్స్లో అనుకోండి, వాళ్ళు స్నానం చేసి కానీ లోపలికి వెళ్తారు వీళ్ళు.
okay
ఒకసారి లోపలికి వెళ్తే మళ్ళీ బయటకు వచ్చారంటే మళ్ళీ స్నానం చేసి లోపలికి వెళ్ళాలి.
ఓకే
సో అసలు ఏం లేదు, పొద్దున్న వచ్చి నా తొమ్మిది గంటలకు డ్యూటీ ఎక్కారంటే సాయంత్రం ఐదు గంటలకే బయటకు వెళ్తారు.
ఓకే
ఇంకా అన్ని లోపడే, వాళ్ళకి టాయిలెట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, భోజనాలు అన్ని లోపలికి తీసుకెళ్ళి ఇంకా వాళ్ళు ఈ లోపలికి బయటకి వెళ్తాం కుదరదు.
మొత్తం కోళ్ళ ఫారంలోనే. ఓకే
వాళ్ళకి సరదా, వాళ్ళకి నాలుగు సార్లు స్నానం చేయాలంటే చేసుకోవచ్చు, బట్టలు మార్చుకోవాలి, ఇవన్నీ మేమే యూనిఫామ్ అది ఇచ్చి బట్టలు ఉతికి అది ఇది చేసి we take those. బండ్లు కూడా అదే, ఇప్పుడు ఫీడ్ బండి వచ్చినా ఏది బండి వచ్చినా కూడా దాన్ని మొత్తం మళ్ళీ డిస్ఇన్ఫెక్ట్ చేసి లోపలికి పంపిస్తాం, కెమికల్స్ తోటి స్ప్రే చేసి అట్లా చేస్తారనమాట. సో ఇక్కడ కూడా ఫార్మర్స్ అక్కడ కొంచెం అజాగ్రత్తగా ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రాబ్లం రాలేదు, కొంచెం బద్ధకం స్టార్ట్ అవుతుంది అన్నమాట. మళ్ళీ ఇది ఇట్లా దెబ్బ కొడితే ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాలు జాగ్రత్తగా ఉంటారు, ఎస్పెషల్లీ పక్కోడు కాడు వెంటనే అందరూ జాగ్రత్త పడిపోతారు అనమాట.
ఓకే ఓకే
కొన్ని వ్యాక్సిన్లు అవన్నీ పెద్దోళ్ళు అందరైతే గట్టిగా చేస్తారు, ఈ చిన్నోళ్ళు ఏంటంటే అక్కడ కొంచెం బతికిస్తారు, మళ్ళీ వ్యాక్సిన్లు అవి చేయకపోతాం అట్లాంటివి అన్నీని.
ఓకే
అక్కడ బ్రాయిలర్లు కొంచెం అది ఎక్కువ ఉంటుందిలేండి, ఎందుకంటే వాళ్ళకి అది ఉండేది ఐదారు వారాలు కాబట్టి కొన్ని ఇట్లాంటివి అవాయిడ్ చేస్తారు.
ఓకే.
సో ఇప్పుడు కానీ ఇప్పుడు అదే ఆ జాగ్రత్తలు పడుతున్నారు అందరూ.
ఇప్పుడు మొత్తం ఈ బర్డ్ ఫ్లూ ప్రచారం మొదలైన తర్వాత, బర్డ్ ఫ్లూ వస్తుందని ప్రచారం మొదలైన తర్వాత ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీకి ఎంతవరకు నష్టం వచ్చింది అనుకుంటున్నారు? ఆ ఎఫెక్ట్ ఎలా కనపడుతుంది?
సో ఇక్కడ అదే మీకు మెయిన్ గమనించాల్సిన పాయింట్ అదే అండి. ఇప్పుడు ఇదేమవుతుందంటే మాలాంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇంకొక వారం పది రోజులు ఆగితే వీళ్ళందరూ పగబట్టి తిన్నట్టు తింటాం మొదలెడతారు, రైట్?
ఓకే.
Because అందరికీ తెలిసిపోతుంది ఏం ప్రాబ్లం లేదు.
రైట్? చెప్తున్నా కదా, ఇప్పుడు గుడ్డు మాకు ఒక్క కేజీ ఎక్కడా పాడేయలేదు, ఒక గుడ్డు ఎక్కడా వేస్ట్ అవ్వలేదు, అన్నీ అమ్ముడుపోతున్నాయి, దీని జనాలు తినేస్తున్నారు.
ఓకే
ఈ చదువుకున్న వాళ్ళే రియాక్షన్లు ఇవన్నీ, కొంచెం రేట్ ఇచ్చేవాడు కూడా వాళ్ళే కదా.
ఓకే ఓకే
కానీ వాళ్ళు తింటాం మానేసేవాడికి ఏమవుతుందంటే లేని వాళ్ళకి ఇప్పుడు చికెన్ రేట్ ముప్పై నలభై రూపాయలు పడిపోయింది. అక్కడ ఏమవుతుంది, వాళ్ళు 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 ఏం చేస్తారంటే రెండు వందల రూపాయలు పెట్టుకొని వస్తారండి. రెండు వందల రూపాయలకి ఎంత వస్తుందండి?
అంతే,
మామూలుగా అర కేజీ వచ్చేది అనుకోండి, అర కేజీ తీసుకుని వెళ్తారు. కేజీ వస్తుంది అనుకోండి, నా పిల్లలు హాయిగా మంచి కోడి తింటారు కదా అని కేజీ తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు ఫ్రిడ్జ్లో అవి కూడా బెటర్, వాళ్ళు వండేసుకుంటారు.
తీసుకెళ్ళి డైరెక్ట్ వండేస్తారు.
వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే రెండు మూడు రోజులకి ఒకసారి వచ్చి వంద రూపాయలు వంద రూపాయలు కొనుక్కుంటారు. మా జూబ్లీహిల్స్ వాళ్ళు అనుకుంటే కోడి కొనుక్కొని మూడు నాలుగు రోజులు తింటాం ఫ్రిడ్జ్లో పెట్టుకొని
ఓకే, దాన్ని మ్యారినేట్ చేసుకొని
చేస్తారు. అదే పాయింట్ అది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడి నుంచి రియాక్షన్స్ ఎక్కువ వస్తుంది.
ఓకే
చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచే రియాక్షన్స్ వచ్చి టక్ అని చెప్పి బంద్ చేస్తున్నారు. అంటే లేని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదని కాదు, అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ వాళ్ళు ఏమంటారంటే అడిగితే, ఇది ఇరవై సంవత్సరాల నుంచి మాట్లాడుతూ ఉన్నారు కదా సార్, వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది అంటున్నారు, మాకు ఎప్పుడేం అవ్వలేదు, మా పిల్లలకి తక్కువలో దొరుకుతుంది, నాకు చికెన్ తక్కువలో దొరుకుతున్నప్పుడు నేను అది పెడతా కదా అని చెప్పి వాళ్ళు తింటున్నారు.
ఓకే
సో ఇప్పుడు ఒక మీకు మ్యాక్సిమం ఇదిగో మనం ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు అంటే ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకపోతే ఏమవుతుందంటే చిన్నోళ్ళు పోతారు. ఇప్పుడు ఇది ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ నడిచింది అనుకోండి, వన్ వీక్ నడిచింది అనుకోండి, చిన్న ఫార్మర్స్ పోతారు.
ఓకే, చిన్న చిన్న ఫారాలు అందరిలో ఓకే,
ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఇప్పుడు తొంభై ఐదు రూపాయలు కా కాస్ట్ అవుతుంది ప్రొడక్షన్ కాస్ట్, మీకు వాళ్ళు నలభై యాభై రూపాయలు వస్తూ ఉందనుకోండి, ఇంకా అది అది ఎట్లా రికవర్ అవుతారు?
నష్టపోతాడు, అవ్వడు, అప్పుల పాలు అయిపోతాడు, నష్టపోతాడు.
అప్పుల వాళ్ళు అవుతారు. ఇప్పుడు కోవిడ్లో వాళ్ళు కోవిడ్లో కూడా అదే అయ్యింది. మేమందరం ఏముంది, రెండు వారాలు అయిన పండగ మాకు. ఎందుకంటే అంత హైయెస్ట్ ప్రైస్ ఎప్పుడు వెళ్ళదు. అంటే దాని తర్వాత మళ్ళీ ఇట్లా ఇట్లాంటప్పుడు ప్రైస్ పెరుగుతుంది బాగా. సో ఈ
మొత్తం అప్పటికి లాస్ట్లో ఉంటారు కాబట్టి
పెరిగినప్పుడు ఎందుకంటే చిన్నోళ్ళే ఉండరు, ఆ సప్లై ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ షార్టేజ్ వచ్చేస్తుంది, ఇది సప్లై డిమాండ్ పెరుగుతుంది, రేట్ పెరుగుతుంది, మాకు పండగ, మేము ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఎంజాయ్ చేస్తాం ఇది.
ఉండరు, వెయ్యడు, వచ్చేస్తుంది సప్లైలో.
కానీ చిన్నోళ్ళు పోతారు. సో అందుకని కూడా నేను గట్టిగా నేను ఈ టూ త్రీ డేస్ నుంచి చెప్పేదంతా కూడా ఏంటంటే, లేని ప్రాబ్లంకి మీకు ఏది రాని దానికి మేము ఏం చేయగలుగుతాం చెప్పండి. ఇప్పుడు ప్రాబ్లం ఉందనుకోండి, మీరు దీనివల్ల ప్రాబ్లం ఉందంటే దాన్ని ఏదో బ్లేమ్ చేయండి, we can do something about.
Okay,
కానీ లేని ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేస్తాం? మీకు ఏమో అవ్వదు దీనివల్ల.
ఓకే,
ఇన్ఫ్యాక్ట్ మీరు ఇమ్యూనిటీ కావాలంటే ప్రోటీన్ కన్జంప్షన్ లేకపోతే మీకు ఇమ్యూనిటీ ఎట్లా మెయింటైన్ అవుతుంది?
అవ్వదు,
ఇప్పుడు సో దానికి the cheapest protein is chicken and eggs.
అంతే.
Nothing can match chicken and egg in quality.
Okay,
మీకు జస్ట్ చీప్ ప్రోటీన్ అని కాదు, ఆ ప్రోటీన్ క్వాలిటీ దీన్ని మ్యాచ్ చేయాలంటే మీరు పప్పు తినాలంటే ఎంత తినాలి?
అంత ఈజీ కాదు అది.
So I think that's why it is critical. ఈ మెసేజ్ మీ ద్వారా అందరికీ వెళ్ళి ఏంటంటే కొంచెం చేసుకోండి రీసెర్చ్. నేను నేను మీకు నాకు there is no question I'm not willing to answer.
Okay.
మా దాపరికం ఏం లేదు ఇక్కడ. మేము అరవై సంవత్సరాల నుంచి కష్టపడి బిల్డ్ చేసుకుంది, మా ప్రైడే అది. ఏదో మంచి చేస్తున్నా కానీ నిలబడ్డం ఇక్కడికి వచ్చాం మేము.
సో ఎగ్ తినే వాళ్ళకి ఎక్కువ మంది ఎగ్ తింటారు. ఎగ్ తినే వాళ్ళకి ఎక్కడ చూసంటే ఎగ్ వల్ల కూడా కొంత ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎగ్ తినే వాళ్ళకి ఎటువంటి అది ఇస్తారు?
సో ఎగ్లో ఏంటంటే మెయిన్ ఏంటంటే నేచర్ బ్యూటీ కూడా ఇదే అండి.
ఓకే.
ఏంటంటే మీకు ఏదున్నా షెల్ పైనే ఉంటుంది, గుడ్డు లోపలికి వెళ్ళదు,
ఓకే. అవును, ఛాన్సే లేదు.
ఛాన్స్ లేదు. That's how it is.
Chance లేదు.
సో గుడ్డు లోపలికి వెళ్ళదు ఫస్ట్ పాయింట్. మీరు ఎట్లా ఉడక ఓ మాదిరి మీకు చెప్పగా డెబ్బై డిగ్రీలు అర సెకండ్.
అంతే. సో ఇండియాలో అయితే అది చాలా ఈజీ, ఎందుకు దాదాపు వంద వంద యాభై డిగ్రీలు తక్కువైతే ఉండదు.
సో మీరు పచ్చి గుడ్లు తాగేవాళ్ళు కూడా గుడ్డు పగలగొట్టి లోపలిదే తీస్తారు కానీ సొనది షెల్ అయితే తింటారు కదా.
ఓకే.
ఒకటి జనరల్గా నేను ఇండియాలో I wouldn't recommend that you eat raw eggs.
Okay.
Most of the world except Japan. Japan ఒకటే కానీ జపాన్ వాడు ఎంత ఇస్తారు తెలుసా మీకు? ఇప్పుడు కాదు, మా దగ్గర మూడు నాలుగు రూపాయలు ఉన్నప్పుడు ఆ డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు ఆ గుడ్డుకి. దానికి అట్లా ఎందుకంటే ఆ కేర్ తీసుకుంటారు అట్లా. మీరు ఇస్తే మేము తయారు చేస్తాం ఇక్కడ. ఈ మీరు ఇంకోటి చెప్తున్నా అంటే మామూలు ఎగ్గుకి మా ఎగ్గుకి ఏమైనా తేడా ఉందంటే ninety nine point nine nine percent ఏం తేడా లేదు. We are just taking making sure ఆ point zero zero one percent కూడా ప్రాబ్లం రాకుండా వాడు దానికి డెబ్బై రూపాయలు ఛార్జ్ చేస్తాడు.
డెబ్బై రూపాయలు ఒక గుడ్డు
దాన్ని స్పెషల్గా చేసి చేస్తాడు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఎట్లయితే అన్నంలో పచ్చడి కలుపుకుంటామో వాళ్ళు పచ్చిగుడ్డు కలుపుకుంటారు.
అన్నంలో.
రా వైట్ రైస్లో వేడి వేడి రైస్లో పచ్చిగుడ్డు వేసేసుకొని తినేస్తారు వాళ్ళు. మీరు ఏదైనా చూడండి జపాన్లో వాళ్ళు ఏమంటారు తెలుసండి, ఏ ఫుడ్ అన్నా ఏదన్నా సాలెడ్ అనండి, శాండ్విచ్ అనండి, ఏదైనా ఒక గుడ్డు యాడ్ చేసావంటే దానంత గుడ్డు ఇంకోటి లేదంటాడు.
ఓకే.
వాళ్ళ థీరీ అది. అందుకని వాళ్ళు మూడు వందల అరవై గుడ్లు తింటున్నారు వాళ్ళు సంవత్సరానికి. మనం ఇప్పుడు వందకు వచ్చాం. అందుకే జాపనీస్ వాళ్ళ హెల్త్ కానివ్వండి, వాళ్ళ ఏజ్ కానివ్వండి చూడండి, మనలో షుగర్ తింటారు. మళ్ళీ ఇప్పుడు మీరు అమెరికా చూడండి, ఇప్పుడు కోవిడ్ మ్యాక్సిమం ఎఫెక్ట్ అయింది ఏ దేశం?
అమెరికా తర్వాత ఇండియానే.
లేదు, మీరు పర్సంటేజ్ చూడండి అంటే మనకి ఐదు రెట్టింపుల పాపులేషన్ ఎక్కువ ఉందండి. మీరు దాన్ని మన వాళ్ళని ఎట్లా కంపేర్ చేస్తారు? వాళ్ళకున్న పాపులేషన్ ఎంత, వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అయింది, మనకున్న పాపులేషన్ ఎంత, మనకి ఎంత ఎఫెక్ట్ అయింది పర్సంటేజ్. చైనా నెంబర్ ఎవడు నమ్ముతాడు?
నమ్మరు వాళ్ళు, వాళ్ళు క్లారిటీ ఇవ్వరు,
చైనా ఇంకా ఎక్కువ అయ్యింది. వాళ్ళు ఏదో కథలు చెప్తున్నారు మాకు మూడు వేల మంది పోయారని చెప్పి.
వాళ్ళు చెప్పరు.
మూడు వేల మంది ఫస్ట్ వీక్లో పోయారు వాళ్ళు.
<laughs> అవును
అయితే మీకు ఒబిసిటీ, డయాబెటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ పోయారు,
అవును అవును.
రైట్? సో అది ఎందుకు? Because వాళ్ళు దగ్గర దగ్గర నలభై ఐదు కేజీలు షుగర్ తింటారు సంవత్సరానికి పర్ క్యాపిటా. మళ్ళీ పైగా మైదా, హయ్యెస్ట్ మైదా తినేది మళ్ళీ వాళ్ళే.
ఓకే.
పొటాటోస్ అవన్నీ పర్ క్యాపిటల్ చూశాను మనకు చాలా ఎక్కువ తింటారు.
ఓకే.
మనం పద్దెనిమిది కేజీలు తింటున్నాం. కానీ మళ్ళీ పద్దెనిమిది కేజీల్లో మీరు చూడాలి, మళ్ళీ ఏంటంటే మీరు డివైడ్ చేశారు అనుకోండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఎంత తింటున్నారు, డబ్బులు తిన్న వాళ్ళు ఎంత తింటున్నారు.
అవును.
ఎందుకంటే ఇండియాలో అవన్నీ మ్యాటర్ అవుతాయి, రైట్?
అవన్నీ అవన్నీ వస్తాయి లెక్కలు. అవును.
అదే మీరు జాపనీస్ చూసారు అనుకోండి, పదహారు కేజీలు వాళ్ళంతే ఫ్లాట్గా ఉంది ఎప్పటి నుంచి వాళ్ళకంతే.
పదహారు కేజీల కంటే ఎక్కువ తినరు. ఇండియా నుంచి సార్ ఎక్కువగా ఎక్కువగా ఈ చికెన్ కానీ ఎగ్ కానీ ఎక్కువగా ఏ దేశానికి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తారు సార్?
సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇండియా అవుతుంది చుట్టుపక్కల మనం మోస్ట్లీ మిడిల్ ఈస్ట్కి గుడ్లు అయితే ఎక్కువ మిడిల్ ఈస్ట్కి వెళ్తాయి.
ఓకే.
తొందరలో సింగపూరు, మలేషియా, థాయిలాండ్ అవన్నీ కూడా పంపించ పంపిద్దామని we are working on that. ఎందుకంటే ఇప్పుడు మలేషియా, థాయిలాండ్, ఇండోనేషియా పది రూపాయలు ప్రొడక్షన్ కాస్ట్ గుడ్డు, మనకేమో నాలుగు డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది.
ఓకే. ఐదు రూపాయలు నడుస్తున్నట్టు.
కానీ మీరు ఫీడ్ కాస్ట్ చూసుకున్నారు అనుకోండి, ఇండియాలో బ్రెజిల్లో అమెరికా కన్నా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది ఫీడ్ కాస్ట్.
ఓకే.
సో అదొక డిసడ్వాంటేజ్. మన మినిమం సపోర్ట్ ప్రైస్ దీనివల్ల దానివల్ల మన మన రేట్లు ఎప్పుడు high, probably one of the highest in the world.
Okay.
In spite of that మనం we are competing with the best in the world in production cost. మన ఫార్మర్స్ ఎఫిషియన్సీ అది.
ఓకే. ఓకే.
సో అది కొంచెం కొన్ని వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్ని సర్టిఫికేషన్స్ అది ఇది ఫాలో అయ్యి సైజ్ ఒకటి, వాళ్ళకి సైజ్ ఒకటి ఇంపార్టెంట్, పెద్ద గుడ్డు కావాలి.
అవును.
అది చేసుకుంటే వైజాగ్ నుంచి మా Kuala Lumpur twenty six paisa per egg cost పంపిస్తాం.
Okay. Transport. Okay.
So మీరు ఏది చేసినా ఆరు రూపాయలు చేసినా ఇంకా మూడు రూపాయలు తేడా ఉంది అక్కడికి.
అక్కడికి ఇక్కడికి.
అంటే ఇంకోటి మలేషియా గవర్నమెంట్ రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తుంది ఆ గుడ్డు మీద, వాళ్ళకి ఆరు వాళ్ళకి తొమ్మిది రూపాయలకి అమ్ముతాను.
ఓకే.
పది రూపాయలు ఎట్లాగా వాళ్ళ ప్రొడక్షన్ కాస్ట్ అవుతుంది, మళ్ళీ దాని ప్యాకేజింగ్ తీసుకొచ్చేంత ఉంది, అదంతా కూడా రెండు రూపాయలు సబ్సిడీ ఇచ్చి అమ్ముతున్నారు. సో వాళ్ళు కూడా ఏంటంటే మీరు క్వాలిటీ కొంచెం మాకు నమ్మకం ఇవ్వండి, మేమే తీసుకుంటాం అంట.
Okay. ఓకే.
సో సో అది కానీ ఇప్పుడు ఒమాను, దుబాయ్, సౌదీ అవన్నీ పంపిస్తున్నాం. కానీ ఇంకా మంచి ఛాన్స్ ఉంది కొంచెం దీంట్లో మనం ఇవన్నీ కొంచెం చూసుకోవచ్చు.
Okay. ఇటువంటివన్నీ కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ పోతే సార్, కేఎఫ్సి వచ్చిన తర్వాత ఇండియాలో మీరు మొదటి లాస్ట్ నుంచి చూస్తున్నారు, ఇండస్ట్రీలో ఉన్నారు. నిజంగా అమెరికాలో ఈ లెగ్ పీస్లన్నీ పార్సల్ చేసి ఇండియాకి పంపించి ఇండియాలో దాన్ని ఏదో ఒప్పందం కుదుర్చుకుంటుంది గవర్నమెంట్ అనే చర్చ ఒకటి బాగా నడిచింది, మీకు తెలుసు అది.
లేదు, అది టూ థింగ్స్ అండి. ఒకటి అమెరికన్స్కి డెఫినెట్గా వాళ్ళు వైట్ మీట్ అంటారు, అంటే పైన బ్రెస్ట్ అదంతా దానికి ప్రీమియం ఒకప్పుడు ఎక్కువ ఉండేది, ఇప్పుడు అంత లేదు.
ఓకే.
కాళ్ళకి తక్కువ అనమాట వాళ్ళు. కానీ ఆ కాళ్ళు ఎట్లా చూసారంటే మీరు, కేఎఫ్సికి ప్రాబ్లం ఏంటంటే కేఎఫ్సి బై పీస్ అమ్ముతుంది, కొనేదేమో కేజీ రేటు, కొనేదేమో బై కేజీ, అమ్మేదేమో బై పీసు.
ఓకే. కిలో కిలోల చొప్పున కొంటారు. అవును.
సో ఈ కేజీ రేటు ఎంత తక్కువ, కోడి పెద్దదైంది అనుకోండి, పీస్ రేట్ పెరిగిపోతుంది అది.
Okay.
So they can't do that. So వాళ్ళ చికెన్ మంచి ఒక కరెక్ట్ సైజులో ఉండాలి. ఇప్పుడు అమెరికా నుంచి వచ్చేది ఏంటంటే ఒక్కొక్క కాలు, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మూడు మూడున్నర కేజీలకు తీసుకెళ్తారు కోడిని.
కోడిని. ఓకే.
అసలు చూశారంటే కోడి మొన్న కూడా ఎక్కడో ఎక్కడ చికెన్ పెడుతుంటుంటే మనోళ్ళు నమ్మ కలకత్తాలో ఏదో ప్రోగ్రామ్ నడుస్తుంది, హైదరాబాద్ వాళ్ళు ఎవరు చికెన్ తినలే, ఎందుకంటే ఆ కోడికాలు ఏంటి అంత ఉందని.
కోడి ఇంతలా ఉంటుంది. నేను కూడా హర్యానా పంజాబ్ ఏరియాలో తిన్నాను సార్, ఇంతలా ఉంటుంది లెగ్. ఎందుకు తేడా మనకి?
అంటే ఏం లేదు, రేట్ తక్కువ ఉన్నప్పుడు దాన్ని తొందరగా కల్ చేయరు.
<laughs>
రేట్ ఇట్లా పడిపోయింది అనుకోండి ఆపుతారు అనమాట.
ఓకే
అది ఆగదు కదా తింటాం, అది పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే
సో ఇప్పుడు ఒక పది రోజులు లేట్ చేశారు అనుకోండి, రెండు రోజులు రెండు కేజీలు కోడి మూడు కేజీలు అయిపోద్ది.
ఆటోమేటిక్గా వెయిట్ వచ్చేస్తుంది, అయిపోతుంది.
మూడు కేజీలు అయినప్పుడు మన కాళ్ళు పెద్దగానే ఉంటుంది కదా. సో రేటు తక్కువ అయినప్పుడల్లా ఇట్లాంటివి ఎక్కువ దొరుకుతాయి మీకు.
ఓకే, కేఎఫ్సి ఫార్ములా ఏంటి సార్ అక్కడ వాళ్ళు ఏంటి అసలు అది?
సో అందుకనే అంటే పీస్ why piece వల్ల ఇప్పుడు అమెరికా నుంచి తెచ్చుకుంటే వాళ్ళకి కాస్ట్ ఎక్కువైపోతుంది, first point.
So Okay,
Second, వాళ్ళకే తెలుసు ఒక్క కానీ ఒకవేళ కనుక వాళ్ళు అమెరికా నుంచి కోడి తెచ్చారంటే బద్నాం అయిపోతుంది. చూడు మీరు అమెరికాని ఇది చేస్తున్నారు, ఇండియన్ ఫార్మర్స్ ఇది చేస్తున్నారు, మేము జులూసులు తీస్తాం మొదలు పెడతాం కేఎఫ్సీ బ్యాన్ చేయండి అని.
గతంలో చేశారు కదా అమెరికా చికెన్ ఇంపోర్ట్ లేదా సార్?
తేలేదు ఎప్పుడు ఎప్పుడు తేలేదు లేదు.
ఒకసారి
అవన్నీ కొంచెం చెప్తారు కానీ ఎప్పుడు రాలేదు. కేఎఫ్సీ వాళ్ళు అయితే తేలేదు. వాళ్ళకి ఏంటంటే they are also careful. ఏంటంటే నేనైతే క్లియర్గా చెప్పాను, మీరు ఏ రోజైతే ఒక్క కంటైనర్ తెచ్చారో నేను ప్రతి షాప్ ముందు మా ఫార్మర్స్ని దింపి చూడ అమెరికా వాడు అమెరికా నుంచి మన దొబ్బుతున్నాడు అని చెప్పి జులూసులు తీస్తా. సో వాడికైతే క్లియర్, ఎందుకంటే ఇది అయ్యిందంటే బద్నాం అయిపోయిందంటే మళ్ళీ బ్యాన్లు అయ్యితే మళ్ళీ
కానీ నిజమే సార్, అమెరికాలో ఈ లెగ్స్ అన్నింటిని పార్సల్ చేసి ప్యాక్ చేసి ఉంచుతారు, వాటిని వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి ట్రై చేస్తారు.
చేస్తున్నారు డెఫినెట్గా
ఇండియా కూడా దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు కొంత అని చెప్పి స్టార్టింగ్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ డిస్కషన్ బాగా జరిగింది.
వాళ్ళు. మేబీ వస్తే సంవత్సరానికి ఒక కంటైనర్ రెండు కంటైనర్లు వస్తున్నాయి, అంతకన్నా రావట్లేదు. నేను మా వాళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే దాని గురించి పెద్ద మీరు బాధ అవ్వద్దు. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు అది వాడు ఫ్రీగా ఇచ్చినా కూడా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్, ఇక్కడ స్టోరేజ్ అది ఇది చేసుకొని మనతో కంపీట్ చేస్తాం కష్టం వాళ్ళకి.
ఓకే,
ఒకటి. రెండోది, నిజంగా మీరు ఒక పది కంటైనర్లు వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, మేము రేటు తగ్గించేస్తాం
అవును. సో లోకల్ మార్కెట్,
ఏ అదేమో ఇంత ఉంటుంది, అది టర్కీ కోళ్ళగా ఉంటుంది. మీరు రేట్ తక్కువ అయితేనే కొంటారు కదా, మా రేటు కన్నా ఎక్కువ అయితే మీరు కొనరు కదా, అది మీరు రేట్ తక్కువ అయితేనే కొంటారు.
అవును అవును.
సో తెచ్చుకునేవాడు కూడా లాస్ అవుతుంది. ట్రై చేశారు కొంతమంది, అది చేయలేదని అంటలేదు. యాక్చువల్లీ మా కేఎఫ్సీ లైట్ల కన్నా మన మన రెస్టారెంట్స్ దగ్గర నుంచి ఎక్కువ డేంజర్ మాకు, ఎందుకంటే వీళ్ళకి మీకు స్టాండర్డ్స్ లేవు,
ఓకే, వాడి కనీసం స్టాండర్డ్ ఉంది.
వాళ్ళకి స్టాండర్డ్స్ ఉన్నాయి.
ఓకే,
సో వాళ్ళు అండ్ ఈ భయం ఉంది వాళ్ళకి, ఏంటంటే బద్నాం అవ్వకూడదు. ఇక్కడ మన నన్ను నాకు ఎప్పుడు మా డేంజర్ మనోళ్ళే అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి అదేం లేదు కదా. సో కానీ నా ప్రకారం అదేం రాదు, వాళ్ళు ట్రై చేస్తున్నారు. నేను అనుకోవడం మోడీ గారు కూడా ఫార్మర్స్ని ఎఫెక్ట్ అయ్యేది ఏది ఒప్పుకోరు, అది వాళ్ళకే అర్థమైపోయింది. ఎందుకంటే నాకు మీరు ఇప్పుడు internet World Egg Commission, World Egg Organization,
అంటే గతంలో గతంలో ఉన్న అదే చర్చ ఏంటంటే రైస్ని ఎక్స్పోర్ట్ చేసినందుకు దానికి ప్రతిఫల ప్రతిగా చికెన్ ఏదైతే వాళ్ళు లెగ్స్ అయ్యి సేవ్ చేసి ఉంచారో
ఇప్పుడు రైస్ ఎక్స్పోర్ట్ చేస్తానికి మనకి ఎక్కడుంది ఇంట్రెస్ట్, ఎందుకంటే మనకే సరిపోదన్న భయంలో ఉన్నాం కదా ఒకటి.
ఇప్పుడు లేదు. అవును,
అది అయినాయి అవన్నీ. అయితే తెల్లోళ్ళకి కూడా నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మీరు అనవసరంగా ఇరిటేట్ చేయొద్దా మమ్మల్ని. ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా మీకు అగ్రికల్చర్ దాంట్లో పర్మిషన్ ఇచ్చాడంటే ఆయన అయిపోతాడు, రైట్?
ఓకే.
మాకు దీనికి ఇచ్చారంటే పాలకి ఇవ్వాలి, చికెన్కి ఇచ్చారనుకోండి పాలకు పర్మిషన్ ఇవ్వాలి, పాలకు పర్మిషన్ ఇచ్చారనుకోండి మీకు తెలుసు కదా ఏమవుతుందో.
అంతే ఇవ్వాలి
మా సె మా సెక్యూరిటీ అది.
<laughs> అంతే.
Politically it is not gonna work.
Okay.
ఒకటి అది కూడా వాళ్ళు చెప్తానే ఉన్నారు, మన గవర్నమెంట్ కూడా క్లియర్గా చెప్తా ఉంది. మీరు అయితే ముందు అర్థమయ్యేది కాదు, అమెరికన్స్ ఏంటంటే కొంచెం కౌబాయ్ యాటిట్యూడ్ యాటిట్యూడ్. ఇప్పుడు వాళ్ళకి కొంచెం తెలివి వచ్చింది, ఇండియాని హ్యాండిల్ చేస్తాం కొంచెం, ఎందుకంటే ఆపర్చునిటీ ఉంది మనకి, బిజినెస్ వస్తుంది. కానీ మనం ఇట్లా వెళ్ళి మిగతా వాళ్ళని యూరోప్ని అట్లా చేసినట్టు చేస్తే ఇది అవ్వదని చెప్పి, అందుకే నిన్న ట్రంప్ గారు ఏదైనా కూడా మన ఆయన జాగ్రత్తగా చూసుకున్నాడు కదా, అవునా?
అవును.
కెనడా ప్రైమ్ మినిస్టర్ని ఎట్లా ట్రీట్ చేశాడు, మన ప్రైమ్ మినిస్టర్ని ఎట్లా ట్రీట్ చేశాడు, వాళ్ళు లిటరలీ బ్రదర్స్, అవునా?
అవును. అవును. అవును.
పక్కన ఉన్నవాళ్ళు ఎప్పుడు నుంచి రిలేషన్షిప్ అది.
అవును.
ఆయన వాళ్ళని ఎట్లా ట్రీట్ చేశాడు, మన ఎట్లా ట్రీట్ చేశాడు. ఇప్పుడు ఎకానమిస్ట్ కూడా రాస్తుంది ఇండియా దగ్గర నేర్చుకోవాలేమో అందరూ అని చెప్పి.
అవును.
ఎప్పుడు మన తిట్టే ఎకానమిస్ట్ లేటెస్ట్ దాంట్లో Europe should learn from India అని చెప్పి రాశాడు టైటిల్.
సార్ ఫైనల్గా చికెన్ తినే వాళ్ళకి కానీ, ఎగ్గును తినే వాళ్ళకి కానీ, చికెన్ ప్రేమికులకు కానీ, బిర్యానీ ప్రేమికులకు కానీ, నాలాంటి కేఎఫ్సి ప్రేమికులకు కానీ మీరు ఇచ్చే మెసేజ్?
ఒకటండి, మీరు మీకు ప్రోటీన్ అన్నది చాలా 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 ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఇండియన్స్. ఎందుకంటే మనం చాలా తక్కువ తింటాం. మీరు కేజీ వెయిట్కి మినిమం ఒక గ్రాము ప్రోటీన్ తినాలి.
ఓకే.
ఒక గ్రామ్ ప్రోటీన్ అంటే ఆ ఒక గుడ్డు అరవై గ్రాములు గుడ్డు తింటే మీకు ఆరు గ్రాములు ప్రోటీన్ వస్తుంది.
ఓకే.
వంద గ్రాములు చికెన్ తింటే ఇరవై నాలుగు గ్రాములు ప్రోటీన్ వస్తుంది.
ఓకే.
చికెన్ అంతా ప్రోటీన్ కాదు కదా, దాంట్లో డ్రై మ్యాటర్ బేసిస్ అంటారు.
అవును.
సో ఇరవై నాలుగు గ్రాములు వస్తుంది. సో మీరు అది తింటేనే కానీ మీకు ప్రాపర్ హెల్త్ అన్నది ఉండదు. వెయిట్ అనండి, డయాబెటీస్ అనండి, అన్ని అన్నిటికీ కూడా ఇమ్యూనిటీ కానండి, ప్రోటీన్ is very important. నేనేం హండ్రెడ్ పర్సెంట్ ఉట్టి దీంతో తినండి అని అంటలేదు, కానీ తిన్న వాళ్ళని చూడండి వాళ్ళ హెల్త్ ఎట్లుంటుంది.
ఓకే.
ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడండి, ఇప్పుడు వాడు రోజు పది గుడ్లు తింటాడు, దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల గ్రాములు చికెన్ తింటాడు. వాడు వెయిట్ లిఫ్టింగ్ అది ఇది చేసుకుని బాగా బాగా స్ట్రాంగ్గా బలంగా ఉంటాడు. నాలా కొంచెం కాదు, నేను కూడా తింటాం మొదలెట్టింది ఇరవై కేజీలు తగ్గాను.
ఓకే.
ఇప్పుడు ఆరు గుడ్లు తిని అట్లా తిన్నాడు. So the most important food for you is protein.
Okay.
There is nothing better than chicken and eggs in for that for you, right?
Okay.
అలాగని పాలు తాగొద్దని అంటలేదు, పెరుగు తినొద్దని అంటలేదు, that is not my ఇది. My interest is me majority thirty forty percent మీరు చికెన్ అండ్ ఎగ్స్ని తీసుకోండి, మిగతాది మీ ఇష్టం అని చెప్పి.
Okay.
So I think it's very critical. There is absolutely no danger to eating chicken and eggs. ఎందుకని ఎట్లాగా మన పద్ధతిలో మనం కుక్ చేసుకునే తింటాం. కుక్ చేసుకుని తినకు తినటం వల్ల ఎక్స్ట్రా మీకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా that solve అయిపోతుంది. చెప్పే కదా, మీరు గూగుల్ గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. మీరు యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ రిపోర్ట్ ఉంది, చాలా అట్లా చాలా యూనివర్సిటీస్ రిపోర్ట్స్ ఉన్నాయి.
Okay.
Half second మీరు సెవెంటీ డిగ్రీస్ తీసుకెళ్తే చనిపోతుంది. సో అంతకన్నా తక్కువ అయితే మనం ఉండే ప్రసక్తి లేదు.
Bird flu
కొంతమంది పచ్చిగా ఉంటారు, ఏమో But it's even still it then it is crossing seventy degrees కదా హాఫ్ సెకండ్ కోసం.
అంతే కదా.
అంతే.
బర్డ్ ఫ్లూతో మనిషికి వచ్చే ప్రమాదం ఏమీ లేదు. ఒకవేళ అటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ. ఒకవేళ మాంసంలో, కోడి మాంసంలో కానీ ఎగ్లో కానీ బర్డ్ ఫ్లూ ఉందనే అపోహ ఉంటే దాన్ని డెబ్బై డిగ్రీల దగ్గర ఉడికిస్తే సరిపోతుంది. అది ఫైన్ చికెన్, ఫైన్ ఎగ్ అవుతుందని చెప్తున్నారు సురేష్ గారు. Thank you very much sir.
Thank you అండి. Thank you అండి అవకాశం ఇచ్చిన సుమన్ టీవీకి. Thank you very much.